వచ్చే ఎన్నికల్లో టీడీపీ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందా అంటే చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇటీవల పలు సర్వేల్లోనూ వైసీపీ గెలుస్తుందని తేల్చటంతో టీడీపీ నాయకుల్లో గందరగోళం నెలకొంది. అయితే ఈ విషయంలో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు సైతం ఓడిపోతామని ముందే తెలిసినట్లుంది. అందుకేనేమో విశాఖను పాలనా రాజధానిగా ప్రకటించిన తర్వాత బాలకృష్ణ ఓ నిర్ణయానికి వచ్చేసినట్లు తెలిసిందే. కానీ విశాఖను పాలనా రాజధానిగా టీడీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మరి బాలకృష్ణ మాత్రం ఋషికొండ బీచ్ రోడ్లో అరవై ఐదు కోట్లతో జనవరిలో ఓ స్థలాన్ని కొనుగోలు చేశాడు. ఈ స్థలం కొనుగోలు చేసేందుకు అప్పటికప్పుడు కొత్త కంపెనీ ఏర్పాటు చేసినట్లు ఉంది. ఇందులో బాలకృష్ణ, ఆయన కుటుంబీకులకే వంద శాతం వాటా ఉండటం గమనార్హం. ఎన్నికల ముందు విశాఖ నుంచే జగన్ పాలన కొనసాగిస్తారని టీడీపీ నాయకుడు నందమూరి బాలకృష్ణ లావాదేవీలతో స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. సరిగ్గా రెండు నెలల కిందట ఋషికొండలో రెండెకరాలకు పైగా స్థలం కొనుగోలు చేసిన బాలయ్య గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో కొనుగోలు చేశాడు. దాదాపు ఆరు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేయగా అది ఇప్పుడు రెండు పాయింట్ నాలుగు కోట్లకు పడిపోయింది. అయితే ఇప్పుడు టీడీపీ గెలుస్తుందనే ఆశ లేదని, అమరావతిపై టీడీపీకి సైతం ఆశలు పోయినందున నందమూరి బాలకృష్ణ ఋషికొండలో స్థలం కొనుగోలు చేసి ఉంటారని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రాజధానిగా అమరావతి ప్రాంతం సరైనది కాదని, అన్ని అర్హతలు విశాఖపట్నంకు ఉన్నాయని బాలయ్యకు తెలుసు. అందుకే విశాఖలో ఆయన వియ్యంకుడికి చెందిన గీతం కళాశాల చైర్మన్ విద్యావేత్త కోనేరు రామకృష్ణరావు కుటుంబీకులకు చెందిన స్థలం పక్కన కొనుగోలు చేసేందుకు బాలకృష్ణ అల్లుడు డీల్ చేసినట్లుగా సమాచారం. తాజాగా ఈ విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన స్థలం కొనుగోలు లావాదేవీలపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే వైజాగ్లో ఇంకా ఎక్కడెక్కడ కొన్నాడు, ఎన్ని కొనుగోలు చేశాడో తెలియాల్సి ఉంది. మరి వైసీపీ గెలిచే అవకాశం ఉందని సమాచారం బాలయ్యకి లోకేష్ ఇచ్చాడా లేదా కూతురు బ్రాహ్మణి ఇచ్చిందా అనే వార్తలు వస్తున్నాయి.